హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani Botla. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం soft చపాతీ. ఓకేనా అండి? నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి, అలాగే మీకు నచ్చితే కనుక ఒక కమెంట్ కూడా చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా అండి? ఓకే, ముందుగా ఒక గిన్నెలోకి కావాల్సినంత పిండి తీసుకోండి. నేనైతే కనుక ఈ పిండిని ప్యాకెట్ పిండి అయితే వాడనండి, గోధుమలు తీసుకొని గిన్నెలో పట్టించుకొని వాడతాను. ఓకే, కాస్త సాల్ట్ వేసేసి ఆ పిండి సాల్ట్ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. తర్వాత మనకు కావాల్సినన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. మనం పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి మ్యాజిక్. అంటే మనం పిండిని ఎంత బాగా కలిపితే మన చపాతీ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. నేనైతే ఇలానే చేస్తానండి. ఓకేనా అండి? ఇలా కాస్త టైం పడుతుంది కలపడానికి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలా కలిపేసుకోండి. మనకు చేయి వేళ్ళతో ఇలా నొక్కడం వల్ల కాస్త వేళ్ళు నొప్పి వస్తాయి. అందుకోసమని పిడికిలతో ఇలా ఒత్తుతూ ఉంటే కనుక తొందరగా పిండి మెత్తబడిపోతుంది. ఓకేనా అండి? ఇలా కలిపాక ఒక టీ స్పూన్ ఆయిల్ మాత్రమే దానికి రాసేసి ఒక 20 మినిట్స్ లేదంటే హాఫ్ అన్ అవర్ టైం ఉంటే హాఫ్ అన్ అవర్ పెట్టేసి పక్కకు పెట్టేయండి. ఓకేనా అండి? నేనైతే వీటితో పుల్కాలు చేస్తాను. పరాటా కూడా చేసుకోవచ్చు, అయినా పరాటాలు కూడా సాఫ్ట్గానే ఉంటాయి. నేనైతే కనుక పుల్కాలే చేస్తాను. ఓకేనా అండి? మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, మళ్ళీ ఒకసారి ఒక 2 మినిట్స్ మళ్ళీ కలపండి. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో పిండి ఇలా. ఓకేనా అండి? నేను దీంట్లోకి ఈరోజు మా ఇంట్లో స్పెషల్ బీరకాయ పప్పు అండి. బీరకాయ పప్పు వండేసాను, అలాగే రైస్ కూడా వండేసాను. ఈ రెండింటిని పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం పుల్కాలు రెడీ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టేశానండి. ఓకే, ఇప్పుడు నేనైతే కనుక ఇలా రోటీ మ్యాట్ తీసుకున్నానండి, రొట్టెలు చేసే మ్యాట్. ఈ మ్యాట్ పైన నేను పుల్కాలు తయారు చేసుకున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఇలా ఉండాలి పిండి, చాలా చాలా సాఫ్ట్గా వస్తాయి ఇలా పిండి కలుపుకుంటే కనుక. మెయిన్ మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. పిండి చపాతీ అనేది సాఫ్ట్గా రావాలి అని అనుకుంటే పిండి అనేది ఎక్కువసేపు కలుపుకోవాలి, సాఫ్ట్గా ఉంటుంది. ఓకేనా అండి? చూడండి మనం ఇలా చపాతీ చేసేటప్పుడు చూడండి ఎంత ఈజీగా సాగుతుందో. ఇలా ఇలా వస్తాయి చపాతీలు. మనం పిండి ఎంత ఎక్కువ నానితే అంత సాఫ్ట్ అయిపోయి ఈ కోలతో మనం చేసేటప్పుడు చూడండి ఎంత ఈజీగా సాగుతుందో. ఓకే, చపాతీ రెడీ చేసుకున్నాం కదా అండి. ఇప్పుడు తవ పైన వేసేసుకుందాం. ఓకేనండి? తవపై ఒకవైపు 10 సెకండ్లు, ఇంకొక వైపు 10 సెకండ్లు కాలనివ్వండి. ఇలా కాలిన తర్వాత చూడండి ఇలా చిన్న చిన్న బబుల్స్ వస్తాయి. రాగానే ఇంకో వైపుకు మార్చుకోండి, ఇలా వస్తుంది. ఓకేనా అండి? నెక్స్ట్ ఇంకో వైపు కూడా అలా వచ్చిన తర్వాత ఈ తవ పై నుండి తీసేసుకొని డైరెక్ట్ స్టవ్ పైన వేసేసుకోవాలి. ఇలా చూడండి, ఓకేనా అండి? మనం పుల్కలు చేసుకోవడానికి సపరేట్ కూడా దొరుకుతుంది, అది తీసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ స్టవ్ పైన కూడా వేసుకోవచ్చు. ఓకేనా అండి? ఒక సబ్స్క్రైబర్ అడిగారు సాఫ్ట్ చపాతీలని. ఒక సబ్స్క్రైబర్ అడిగారు, మీరు హాట్ బాక్స్లోనే పెడతారు కదా, మరి క్లాత్ ఎందుకు వేస్తారు అని. ఓకే, హాట్ బాక్స్లో పెట్టడం వల్ల డైరెక్ట్ కింద మనం ప్లేట్ వేసినా పేపర్ వేసినా లాస్ట్కి ఉండిపోయిన చపాతీలు ఒకటి కానీ రెండు కానీ చపాతీలు అనేవి పాడైపోతాయి. ఎందుకు పాడైపోతాయి? మనం ఇలా డైరెక్ట్ పెట్టడం వల్ల, అవి స్టీలీవి కనుక డైరెక్ట్ పెట్టడం వల్ల దానిలో ఆవిరంతా వాటర్ దాంట్లో పడిపోయి లాస్ట్కు ఉన్న చపాతీలు రెండు మూడు ఖరాబ్ అయిపోతాయండి. ఇలా క్లాత్ వేయడం వల్ల వాటర్ పడ్డా కూడా క్లాత్కి ఇనికిపోయి చపాతీలన్నీ సాఫ్ట్గా ఉంటాయి. అలాగే 2 రోజులైనా కూడా సాఫ్ట్గా ఉంటాయి. ఓకేనా అండి? మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ముందుకి మంచి మంచి వంటలతో వస్తానండి. Thank you అండి. Thank you so much for watching.